నేను బైబిల్ కోర్స్ చేయాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో ఆశపడుతూ ఉన్నాను. నేను యాక్చువల్గా దాదాపుగా 15-20 ఇయర్స్ నుంచి మందిరానికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, అన్నీ ఉన్నాయి. అయితే అనివార్య కారణాల వల్ల దేవుడు నన్ను నేను వద్దనుకున్నా కూడా దేవుడు నన్ను అనేక రీతులుగా కొన్ని పరిస్థితులను బట్టి దేవుడు నన్ను నిలబెట్టుకుంటున్నాడు. నేను వద్దనుకున్నా కూడా దేవుడు నిలబెట్టుకుంటున్నాడు. అయితే దేవునికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. లాస్ట్ 1 ఇయర్ నుంచి నేను బైబిల్ కోర్స్ చేయాలని చెప్పేసి చాలా తాపత్రయపడ్డాను, అన్ని చోట్ల వెతికాను. అయితే అనుకోకుండా లాస్ట్ సెప్టెంబర్లో అన్న వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. అది నేను దాదాపుగా అక్టోబర్ 10 వరకు నేను చూడలేదు. అక్టోబర్ 12వ తారీఖు నేను చూశాను. ఈ holy Christ Bible college విషయంలో చేరాలని చెప్పేసి అప్పటికే టైం అయిపోయింది. మన బాలకృష్ణ బ్రదర్కి ఫోన్ చేశాను, అన్న టైం అయిపోయింది కదా, నేను చూడలేదు, నేను కాల్ చేరాలనుకున్నానంటే ఆ టైం ఉంది బ్రదర్, మీరు చేరండి అని చెప్పేసి అన్నాడు. చేరిన తర్వాత డే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా ఆబ్సెంట్ అనేది కూడా లేకుండా, అలాగే మన కాలేజీ తరపు నుంచి కూడా ఎక్కడ ఏ టైం అయితే ఫిక్స్ చేశారో ఆ టైం వాళ్ళు ఆ టైం బౌండ్ తోటి వారు ఈ నిర్వహించడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను దాదాపుగా 5 సార్లు బైబిల్ చదివాను. అయితే నాకు ఎక్కడా కూడా ఈ దీనికి ఇది సంబంధము, దీనికి ఇది సంబంధం అని చెప్పేసి నాకు ఎక్కడా కూడా కనపడలేదు. అయితే నేను ఎప్పుడైతే బైబిల్ కాలేజీలో చేరానో అప్పుడు నాకు దేవుడు ప్రేరేపించిన విధముగా అనేక రీతులుగా ఈ వాక్యానికి ఇది, ఈ వాక్యానికి ఇలాగా లింక్ ఉంటుందని చెప్పేసి 66 పుస్తకాలకు సంబంధించిన ల్యాంపు అంటే మొగ్గ, పువ్వు, అలాగే కాండము, వీటికి సంబంధించినటువన్నీ కూడా వారు చాలా క్లుప్తంగా, అంటే మనకు ప్రపంచంలో అనేకమైన బైబిళ్ళు ఉన్నాయి. అయితే మన 66 పుస్తకాల గురించి వారు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశారో ఇదే నిజమైన పుస్తకము అని చెప్పేసి నేను గ్రహించాను. ఈ holy Christ Bible కాలేజీలో ఏవైతే ఇప్పుడు నేను బీడీహెచ్ చేశాను, అలాగే బీడీ ఉంది, ఎంటీ కూడా ఉంది, ఎంటీహెచ్ కూడా ఉంది అని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. వీటిలో నేను తప్పకుండా పాలు పంపులు పొంది ఆత్మీయంగా బలపడి నేను దేవుని సేవ చేయాలని చెప్పేసి ఆశతో ఉన్నాను.